ఎన్ఆర్ఐలు వెంటనే స్వదేశానికి తిరిగొచ్చేయాలని బహిరంగంగా పిలుపునిస్తానని ప్రధాని మోదీ పేర్కొన్నారు. ప్రపంచం చాలా మారిపోతోంది. ఒకవేళ మీరు భారత్ కు రాకపోతే రిగ్రెట్ గా ఫీల్ అవుతారు అని హెచ్చరించారు ప్రధాని మోదీ. సీఎం గా ఉన్న నాకు 2005లో యుఎస్ వీసా నిరాకరించింది. భారత వీసా కోసం ప్రపంచం క్యూలో నిలబడే రోజు వస్తుందని అప్పుడే చెప్పా. ఇప్పుడు భారత్ కు ఆ టైం వచ్చేసింది. గత 2 దశాబ్దాల్లో దేశం చాలా పురోగతి సాధించిందన్నారు. ఎన్ఆర్ఐలు వెంటనే స్వదేశానికి తిరిగొచ్చేయాలని బహిరంగంగా పిలుపునిస్తున్నానని ప్రధాని మోదీ పేర్కొన్నారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు, నమ్మకానికి మారుపేరు VRR Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR Constructions. Please visit VRR Constructions, Vertex Plaza, near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.